nizamabad జిల్లా కేంద్రంలోని సంజీవయ్య కాలనీ సమస్యల సుడిగుండంగా మారింది. కాలనీలో గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు శిథిలావస్థకు చేరడంతో కాలనీ వాసులు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. గత పదిహేను రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇండ్లు కూలిపోయే స్థితికి చేరాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
nizamabad నగరంలో సంజీవయ్య కాలనీలో గత congress పార్టీ ఇందిరాగాంధీ పీరియడ్లో తను అధికారంలో ఉన్నప్పుడే ఇవన్నీ ఇండ్లు శాంక్షన్ కావడం అనేది జరిగింది. ఇందిరాగాంధీ వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి congress హయాంలో ఆ congress ప్రభుత్వం దిగిపోయిన తర్వాత అనేక టీడీపీ పార్టీ కానీ, మళ్ళీ congress కానీ, అట్లాగే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కానీ మూడు దఫలుగా మూడు పార్టీలు కూడా మరి అధికార పార్టీలుగా రావడం అనేది జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ ఒక్కరు కూడా మరి ఏదైతే అప్పుడు ఇచ్చినటువంటి మరి యాభై గజాల స్థలాలు ఉన్నటువంటి స్థలాలను మరి ఇంతవరకు కూడా స్థలాలు మరి పెంచడం కానీ, మరి ఆ కుటుంబంలో వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఆ పెంక పెంచుతున్నటువంటి సంఖ్యకు తగ్గట్టుగా వాళ్ళ ఇండ్లను కూడా నిర్మించాలని చెప్పేసి ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈ సంజీవయ్య కాలనీలో ఉన్నటువంటి మాస్ జనం వీళ్ళంతా కూడా చాట కార్మికులు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు, బార్దాన్ కార్మికులు, వీళ్ళందరూ కూడా బీడీలు చేసే వీళ్ళందరూ కూడా అనేక మరి జీవన ఉపాధి కోసం కూలి పని చేసుకుంటూ నానా అవస్థలు పడతా ఉంటే తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మరి పడుతున్నటువంటి వర్షాలకు ఇండ్లు కూలిపోవడం కానీ, అట్లాగే పిల్లలు పెరిగి పెద్దయి వాళ్ళ పెళ్లిళ్ళు అవుతున్నటువంటి క్రమంలో ఈ ఇండ్లు కూడా సరిపోనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ అనేక అవస్థలు పాలవుతున్నటువంటి పరిస్థితి ఈ సంజీవయ్య కాలనీలో ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఏదైతే ఈ మురికి కాలువలు మరి మురికి కాలువలను పెద్దగా పెంచడం కానీ అటువంటిది ఏది కాకుండా అట్లనే దాన్ని మరి మురికి కాలువలు నిండిపోయి అనేక పిల్లలకు డెంగ్యూ కానీ మలేరియా కానీ విష జ్వరాలు లాంటివి వస్తున్నప్పటికీ ఇక్కడ కార్పొరేటర్లు కూడా పట్టించుకున్నటువంటి దాఖలు లేవు. ఒకక్కడ ఇక్కడ చెత్త బండి రావాలంటే చౌరస్తాలకు రావాలా, ఆ చౌరస్తా మీదికి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నీ అక్కడ చెత్త తీసుకొచ్చి అక్కడ పోయాల. వాడు పది నిమిషాలు నిలబడితే నిలబడతాడు, లేకుంటే బండి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంటది. అంటే ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు అధికారులు పట్టించుకుంటలేరు, ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు, ఎన్నుకబడ్డటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఎంత దుర్వినియోగం చేస్తా ఉన్నారు, ప్రజల మీద ఎంత మరి అజామాయిషిగా ఇక్కడ మరి కొనసాగిస్తా ఉన్నారు అనేది మనం సంజీవయ్య కాలనీలో తెలుస్తా ఉంది. ఎట్లయితే మరి సంజీవయ్య కాలనీలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, బంజరైనది. తన మరి అది ఏదైతే తన అద్దులో కట్టుకోకుండా తను ఇంకా ముందుకు జరిగి అక్కడ ఇల్లు కట్టి ఆ ఇల్లును కూడా ఇప్పుడు మరి ఈ రోడ్డు విస్తరణ పెరగాలనుకుని చెప్పేసి గత మరి ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆయనకు అడుగుతా ఉన్నప్పటికీ మున్సిపల్ కు మెమోరాండాలు ఇచ్చినా కలెక్టర్ని కలిసినప్పటికీ కూడా ఎవరు కూడా దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దాని మూలంగా ఇయ్యాల అక్కడ ఉన్నటువంటి ఏదైతే మన లాట్రిన్ బాత్రూమ్ ఉన్నటువంటి తన పరిధిలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఇలా ఇక్కడికి వచ్చి ఇక్కడ మరి వీళ్ళందరి ఇంటి ఇండ్ల ముందు చేరుకుంటా ఉంటుంటే పిల్లలకు విష జ్వరాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు కానీ అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారు కానీ వెంటనే గల్లీలలో మీరు మరి సర్వేలు చేయించడం కాదు, ఫస్ట్ అసలు ఎక్కడైతే ఏ గల్లీలలో కూడా విస్తరణ పెరగడం లేదో ఆ గల్లీలు ఎందుకు రోడ్డు సమస్య చాలా చిన్నగా ఉంది, మరి ఎందుకు వెడల్పు పెరగలేదు, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఇండ్లు ఎందుకు అభివృద్ధి కాలేవని చెప్పేసి దానిపైన మీరు సర్వే చేయండి. సర్వే చేసిన తర్వాత ఏ కుటుంబాలలో అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు ప్రభుత్వం వెంటనే ఆర్థిక సహాయాన్ని అందించి వాళ్ళ ఇండ్లను కూడా కట్టించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. సంజీవయ్య కాలనీలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పూర్తిగా మరి కార్పొరేషన్ బాధ్యత వహించాలి, అట్లాగే కార్పొరేటర్లు బాధ్యత వహించాలి. ఇవాళ మీరు ఓట్లు వస్తున్నాయి రాగానే మరి మేము ప్రజాప్రతినిధి.